మీరు నిన్నటి కంటే ఈరోజు 1% అన్నా ప్రోగ్రెస్గా ఉన్నారా? అభివృద్ధి పదంలో నడుస్తున్నారా? ఎస్, ఈ క్వశ్చన్ Earl Nightingale అడిగాడండి, నేను కాదు. ఎందుకంటే he is the master of personality development అనేటువంటి శాస్త్రానికి, ఆ కోర్సుకు నాంది పలికినటువంటి అతి గొప్ప వ్యక్తి Earl Nightingale. మనం సక్సెస్ సాధించాలి అంటే ఖచ్చితంగా అభివృద్ధి, ప్రతిరోజు అభివృద్ధి అనేది మన జీవితంలో ఉండాల్సిందే అని చాలా విస్పష్టంగా చెప్పినటువంటి వ్యక్తి Earl Nightingale. అభివృద్ధి అంటే ఏంటి? నథింగ్ అండి, it's very simple. Whatever you are doing yesterday, దానికంటే 1% కొంచెం ప్రోగ్రెస్గా ముందుకు పోయామా? ఏం కొత్తదనాన్ని మనం తీసుకొచ్చాము ఈ రోజు? నిన్నటికంటే ఈరోజు ఏ విధంగా మెరుగ్గా ఉంది? Just one small thing, that is what is progress అని చెప్తాడు. సో మనం ఆ విధంగా ఏమైనా చేస్తున్నామా? ఎందుకంటే మనం సక్సెస్ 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 అని సక్సెస్ వెంట పరుగులెడుతున్నాము. బట్ ఆ పరుగులో భాగంగా ఏమైనా ఒక కొత్త విషయాన్ని మనం తెలుసుకుంటున్నామా? కొంచెం just 1%, small 1% my dear friends, అభివృద్ధి చెందుతున్నామా అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఈ అటువంటి అభివృద్ధి అనేది దేనికి పనికి వస్తుంది? సక్సెస్కి పనికి వస్తుంది అంటారా? సక్సెసే కాదండి, ఇది మన ఆలోచన విధానానికి, మన వ్యక్తిత్వానికి, మనం చూసే దృక్కోణానికి ఇది పనికి వస్తుంది. ఈ అభివృద్ధి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక సంస్థలో ఒక ఇద్దరు ఉద్యోగులు పనిచేస్తున్నారంటే ఫర్ the last 10 years, 10 సంవత్సరాలుగా ఒక కంపెనీలో ఒక ఇద్దరు ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. ఒకరేమో కొత్త కొత్త నైపుణ్యాలు, కొత్త కొత్త బాధ్యతలు, కొత్త నాలెడ్జ్ని అక్వైర్ చేసుకోవటము, ఇవన్నీ తీసుకొని కొత్త బాధ్యతలు అతను అడిగి మరీ తీసుకొని అతను step by step, step by step పెరుగుతూ ఉన్నాడు. మరొకడు మాత్రము అదే పని రొటీన్గా చేస్తూ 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 అక్కడే ఉన్నాడు, ఎదిగిపోలేదు. ఎక్కడ ఎదుగు బొదుగు అనేది లేకుండా రొటీన్గా మామూలుగా అతి సాధారణమైనటువంటి అభివృద్ధిలో ఉన్నాడు. ఆఫ్టర్ 10 ఇయర్స్ ఒకసారి చూసుకుంటే, వై నేను ఇక్కడే స్టక్ అయిపోయాను, ఎందుకు అని కనుక అతను ఒక్కసారి ఆలోచన చేసుకున్నప్పుడు తన తోటివాడు, తోటి ఉద్యోగి కొత్త కొత్త విషయాలు నేర్చుకోవటము, కొత్త నైపుణ్యాలను అందిపుచ్చుకోవటము, అడాప్ట్ చేసుకోవటము, ఛాలెంజెస్ ఏమైనా వస్తే వాటిని సొల్యూషన్ మైండ్ సెట్తో చూడటము, వాటిని సొల్యూషన్ చూయించడము ప్లస్ అభివృద్ధి చెందటం. సో ఆ విధంగా అతను మంచి స్థాయికి ఎదిగాడు. This is not only restricted to job అండి, మన జీవితంలో కూడా ఆ విధంగానే జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి my dear friends, కొత్త విషయం నేర్చుకుంటే మనకు ఎంత లాభం ఉంటుంది అనేది ఒక్కసారి ఆలోచించండి. Just change your attitude. మన మైండ్ సెట్ని మార్చుకుంటే సరిపోతుందండి. ఒక్కటి జస్ట్ మిమ్మల్ని మీరు ఒక ప్రశ్న వేసుకోండి, నేను ఈరోజు కొత్తగా ఏమి నేర్చుకున్నాను? రైట్? నిన్నటి కంటే ఈరోజు నేను ఏం మెరుగ్గా చేశాను? మెరుగైన పని ఏమైనా చేశానా? Just this will change your life my dear friends. ప్రతి నెల ఒక పుస్తకం చదవండి, ప్రతిరోజు ఒక కొత్త వీడియో చూడండి. మీ ప్రోగ్రెస్ గురించి మీరు ప్రతిరోజు ఒక జర్నల్లో రికార్డ్ చేయండి. Small changes my dear friends, very small changes will impact in a big way. My dear friends, ఒక్కటి గుర్తుంచుకోండి, when you stop learning, you stop earning, you stop growing. కాబట్టి my dear friends, వృద్ధి అనేది, అభివృద్ధి అనేది ఆగితే మీ జీవితమే ఆగిపోతుంది my dear friends. కాబట్టి మీరు నేర్చుకోవటం ఆపకండి, వృద్ధి చెందడం ఆపకండి, అభివృద్ధి చెందటం ఆపకండి. అప్పుడే మీరు జీవితంలో అద్భుతంగా అద్భుతంగా రాణిస్తారు. అండ్ సక్సెస్ అంటే అదేనండి, జీవితం హాయిగా సాగిపోతూ ఉంది. సో my dear friends, ఈ వీడియోకి సంబంధించి కామెంట్ బాక్స్లో మీరు I am growing every day అనే కామెంట్ని రాయండి. I am growing every day అనే కామెంట్ రాయండి. అలాగే మీరు మీ అభివృద్ధితో పాటు మరొకరి అభివృద్ధిలో పాలు పంచుకుంటందుకు ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్కి, so that you will get so many tools and techniques to learn to progress in our life. With that note, my dear friends, this is Giridhar Kumar, your lovely coach, signing off for the day. Thank you అండి. Thank you.